రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన పాఠశాల పిల్లల తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం ఉత్సాహంగా సాగింది. పశ్చిమ నియోజకవర్గంలోని సెయింట్ ఇగ్నేషియస్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ ఆత్మీయ సమావేశం వలన తమ పిల్లల పట్ల ప్రభుత్వం తీసుకుంటున్న జాగ్రత్తలు, ఇస్తున్న ప్రోత్సాహకాలు స్వయంగా వారు తెలుసుకునే అవకాశం ఉంటుందన్నారు. ఈ ఆత్మీయ సమావేశంలో పాఠశాలలోని చిన్నారులు, ఉపాధ్యాయులతో పాటు టీడీపీలోని ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అరండాలపేట పదిహేనో లైన్లో ఉన్న సెయింట్ ఇగ్నీషియస్ ఎయిడెడ్ స్కూల్లో ఉన్నాము. మెగా పేరెంట్ టీచర్స్ డే మీట్కి ఇక్కడికి నన్ను ఆహ్వానించడం జరిగింది. చాలా మంది పేరెంట్స్తో అదేవిధంగా ఇక్కడ ఉపాధ్యాయులతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. దాదాపుగా నాలుగు వందల యాభై ఆరు మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా చదువుకుంటున్నారు. ఈ స్కూల్కి ఒక ప్రత్యేకమైన పేరు ఉంది. ఇక్కడ పిల్లలందరికీ చాలా క్రమశిక్షణ, అదేవిధంగా విద్య అనేది చాలా చక్కగా అవలంబన చేసుకుంటున్నారు అని చెప్పి మంచి పేరు కూడా ఉంది ఈ స్కూల్కి. అయితే ఈరోజు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో చేపడుతున్న ఈ మెగా పేరెంట్ టీచర్స్ డే నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్లో జరుపుకోవడం చాలా విశేషం. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయం. ఎంత సూక్ష్మంగా, ఎంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ ఈరోజు పేరెంట్స్ అదేవిధంగా టీచర్స్ ఇంటరాక్షన్ జరగాలి, తమ పిల్లల గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్కి ఉంది అని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. స్కూల్స్కి వచ్చిన తర్వాత ఈరోజు పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. ముందుకి ఇప్పటికీ కూడా చాలా సంస్కరణలు ఇక్కడ చేపట్టడం జరిగింది. ఒక మధ్యాహ్న భోజనాల్లో సన్నబియ్యం కానివ్వండి, లేదంటే లాస్ట్ ఇయరే ఇంగ్లీష్ మీడియం టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంగ్లీష్ మీడియంని ఇన్ ఇంక్లూడ్ చేయడం వల్ల ఈ స్కూల్లోనే దాదాపుగా నైంటీ త్రీ పర్సెంట్ మనకి రిజల్ట్తో ముందుకు వచ్చారు అని చెప్పి మనకి ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలా మెగా పేరెంట్ పేరెంట్ మీటింగ్లో ఏర్పాటు చేయడం వల్ల ఎంతో అవగాహన పేరెంట్స్కి కూడా వాళ్ళ పిల్లల తరపు పిల్లల పట్ల, అదేవిధంగా స్కూల్స్ పట్ల, వాళ్ళ ఉపాధ్యాయుల పట్ల కలగడం అనేది చాలా గొప్ప విషయం. నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమాలు అందటి అన్నిటికీ కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తల్లికి వందనం కార్యక్రమంతో పాటు తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వందల చొప్పున వాళ్ళ అకౌంట్లో జమ చేయడం అనేది ఎంతో హిస్టారికల్ మూవ్గా మనం చెప్పుకోవచ్చు. ఈ స్కూల్లోనే దాదాపుగా నాలుగు వందల యాభై ఆరు మంది పిల్లలు ఉండంగా అందులో నాలుగు వందల నలభై మందికి నాలుగు వందల మందికి పూర్తిగా ఈ తల్లి మనకి తల్లికి వందనం స్కీమ్ని వాళ్ళకి వాళ్ళు లబ్ధి పొందారు అని చెప్తున్నారు. ఇంకొక నలభై యాభై మంది పిల్లలకి నెక్స్ట్ ఫేజ్లో పడతాయి, వాళ్ళ అప్లికేషన్స్ పెట్టుకున్నారు అని చెప్పి మనకి ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు.
అదే ఏదేమైనా ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్తో ధీటుగా ఉండాలి, వాళ్ళ రిజల్ట్ చాలా చక్కగా ఉండాలి అని చెప్పి లోకేష్ గారు నిత్యం కూడా కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సపరేట్ క్లాసెస్ కూడా పెట్టి నైన్త్ అండ్ టెన్త్ వాళ్ళకి సపరేట్ స్పెషల్ క్లాసెస్ పెట్టి వాళ్ళ రిజల్ట్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇలా ప్రైవేట్ కాలేజెస్తో ధీ ధీటుగా వాళ్ళ రిజల్ట్ ఉండాలి అని చెప్పి ఈరోజు చాలా కృషి చేస్తున్నారు. మరి మనం ప్రైవేట్ కాలేజెస్లో, స్కూల్స్ అండ్ కాలేజెస్లో చూస్తే ఒక నిర్దిష్టమైన క్వాలిఫికేషన్ లేకుండా చెప్పగలిగే, మాట్లాడగలిగే ఒక క్వాలిటీ ఉంటే చాలు వాళ్ళని టీచర్స్గా హైర్ చేసిన పరిస్థితి మనకు కనపడతా ఉంది. మరి గవర్నమెంట్ స్కూల్స్లో చూసుకుంటే ఎన్నో రకాలైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్తో చాలా క్వాలిటీ టీచర్స్ మనకు ఉన్నప్పటికీ ఇక్కడ డ్రాప్ అవుట్ రేట్స్ ఇప్పటిదాకా పెరిగిపోవడం మనం చూసాం. అయితే ఈ ఇయర్ ఎక్స్క్లూజివ్గా గవర్నమెంట్ స్కూల్స్లో దాదాపుగా మా ఒక పశ్చిమ నియోజకవర్గంలోనే ఏడు వేల మంది గవర్నమెంట్ స్కూల్స్కి అడ్మిషన్ చేసుకోవడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది కేవలం నారా లోకేష్ గారి యొక్క కృషికి, ఆయన యొక్క ప్రోద్బలానికి, ఈ యొక్క సంస్కరణలకి కారణం అని చెప్ప.